బీజేపీ వాళ్ళ మీకు చిదంబర రహస్యం అని చిదంబరంలో వెళ్ళిలా చిన్న కన్నల్లో చూడమంటారు లోపలికి లోపల విగ్రహం ఉంటుంది అది చూసిన తర్వాత పక్కవాడికి ఏం చూసావు చిదంబర రహస్యం అంతే ఇది కూడా అంతే ఇది ఎవరికి ఎవ్వరికి ఎలక్షన్స్ అనేది ఒకటే గోల్ ఏంటంటే ఎలా ఎలా నెక్కుతాం నెక్కడానికి ఎవరితో కలవాలి సిద్ధాంతం అనేది మనకి ఇంకా కొంచెం సిద్ధాంతం తెలుసు ఎందుకంటే రాహుల్ బాధి పక్కనే ఉంది కాబట్టి హైవే మీద ఉంది కాబట్టి మిగతా వాళ్ళకి ఎవరికి సిద్ధాంతం అనేది ఏం లేదు ఎవడెస్టప్పుడు కా కాంగ్రెస్ వాళ్ళందరూ చేరిపోతుంది ఇంకేంటి కమల్నాథ్ చేరిపోతున్నట్ట కాంగ్రెస్ వాళ్ళు అందరూ జరిపోతున్నారు ఇందిరాగాంధీ ఫ్యామిలీ వాళ్ళు జరిపోయారు పివి నరసంరావు ఫ్యామిలీ వాళ్ళు జరిపోయారు ఎవరైతే సెక్యులరిజం గురించి జీవితాంతం పోరాడారో వాళ్ళ తాలూకు పిల్లలందరూ అందరూ జరిపోతున్నారు సింధియా జరిపోయాడు కమల్నాథ్ జరిపోతున్నాడు ఇవన్నీ ఇప్పుడు కొత్త కొత్తగా తయారు చేసుకోవాలి చెప్పేవాళ్ళు లేడు అసలు ఏంటి సెక్యులరిజం అనేది అక్కడికి అర్థం అవట్లేదు అది చెప్పగలగడానికి రావాలి ఆ వచ్చే మనుషులు అవడం మాట్లాడట్లేదు భయపడిపోయారు కాంగ్రెస్లో మిగిలిన వాళ్ళే చెప్తున్నారు వాళ్ళకు కూడా కోచింగ్ క్లాసులు టీచింగ్ క్లాసులు ఉండవు ఎవరికి ఎంత వస్తే అది చెప్తారు ఇది పెద్ద విపత్తు మనం ఎదుర్కోబోతున్నాం దేశం అనేది ఒక పెద్ద విపత్తు ఎదుర్కోబోతున్నాం ఏమందు అవును బ్యాలెట్ పెట్టుకు అది ఇప్పటి నుంచో జరుగుతుంది రండి ఎందుకంటే నేను ఏం మాట్లాడగలను రెండు ఎలక్షన్లు నేను బ్యాలెట్ పేపర్ ఉన్నప్పుడు ఓడిపోయాను రెండు ఎలక్షన్లు ఈవీఎంలు పెట్టినప్పుడు ఎగ్గాను ఎవరో ఒక బాగా పెద్ద ఆయన ఇందులో ఎక్స్పర్ట్ అమెరికాలో ఉంటాడు ఆయన అడిగితే ఆయన ఏమన్నాడంటే అంటే ఈ వైఫై కనెక్ట్ అయి ఉంటే ఈవీఎం మిషన్ వైఫై కనెక్ట్ అయి ఉంటే ఏమైనా చేయగలరేమో తప్ప లేకపోతే కష్టం ఎందుకంటే ముందు వాళ్ళు ఇచ్చిన దానికి ఏదో అన్నీ ఇస్తారు కదా అవి అన్ని పార్టీలు వాళ్ళు ఇంటి చూసుకుంటారు ఆ పార్టీలు కూడా ఎక్స్పర్ట్లనే పంపుతాయి కాంగ్రెస్ తెలుగుదేశం ఇది బీజేపీ వీళ్ళకి సంబంధించిన టెక్నికల్ ఎక్స్పర్ట్ని పంపుతాయి మరి అక్కడ ఢిల్లీలో చూసుకుంటారో అక్కడ చూసుకుంటారో అదే అందుకని ఈవీఎంలకు వ్యతిరేకంగా మాట్లాడాలి మోడీ గారికి వ్యతిరేకంగా అయితే మాట్లాడాలి ఈవీఎం అనేది నాకు తెలియదు నిజంగా అది ఎలా ఉంటుంది అంటే అది వరకు తెలుసు కానీ ఎవడో చెప్పాడు ఇక్కడ నొక్కితే మీరేమో నొక్కితే అది ఫ్యాన్ మీదకి వెళ్తుండే ఫ్యాన్ మీద నొక్కితే సైకిల్ మీద గెలుతుందండి అలా ఇస్తారు ఫీడింగ్ అలా చేయొచ్చు అది చేయొచ్చు కానీ వైఫై కనెక్షన్ లేకుండా అది సాధ్యం కాదు ఏదైతే మొట్టమొదటి ఒక ఇది ఇచ్చేస్తారో ప్రోగ్రామ్ ఇచ్చేస్తారో ఆ ప్రోగ్రామింగ్లో ఏ ప్రోగ్రామ్ ఇచ్చారో అదే వస్తుంది మధ్యలో మార్చడానికి కుదరదు అని ఒక ఆయన అన్నాడు ఇందులో రోజు రోజుకి మారిపోతున్నాయి ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చూడు అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెడితే మొన్న సుప్రీంకోర్టులో అదే అనుకున్నాను నేను ఈ సుప్రీంకోర్టులో ఉన్న కేసులు కూడా రెండు రోజుల్లో ఫైల్ అయిపోతాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కప్ చెప్పేస్తే వెంటనే వచ్చేస్తాను జడ్జ్మెంట్ టగటాకటాగా ఎన్ని కేసులు ఎన్ని సెక్షన్లు ఎన్ని కేసుల్లో ఇలాంటి కేసుల్లో ఎన్ని అనుకూలంగా వచ్చాయి ఎన్ని ప్రతికూలంగా వచ్చాయి మొత్తం అంతా అలా చూస్తుంటే టూ మినిట్స్లో ఇరవై పేజీలు ముప్పై పేజీలు వచ్చేస్తాం అన్నీ కూడా ఇక్కడి నుంచి తీసుకున్నవే ఈ గూగుల్లోంచి వాటిలోంచి తీసుకున్నవే ఆర్టిఫిషియల్ అదే అనుకున్నాను నేను కోట్లు ఇన్ని మూడు కోట్ల కేసులు ఉండిపోయి ఉండిపోయి అన్ని కానీ తర్వాత లాయర్లు జడ్జీలు అందరూ కూడా అమ్మా అని పోవాలి ఎవరికి పని ఉండదు అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో పోతాయి జానం ఉందా వెళ్ళి అంటే నీ ఆశీర్వాదం ఆదివారం కదా చేపలు చేయించా నీకెందుక ఆదివారం అయితే ఆదివారం మాత్రం తినేవాళ్ళు ఇంటి మొత్తం గురువు తొందరగా అంటే అర్థం అవుతుంది ఇండియా కూటమి వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారండి కాంగ్రెస్ వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు స్పెషల్ కేటగిరీ స్టేటస్ మేము వస్తే ఖచ్చితంగా ఇస్తామని చెప్తున్నారు వాళ్ళు వస్తే ఆ వస్తే అనే పరిస్థితి ఉందా లేదా ఈ రాముల విగ్రహం అయిన తర్వాత అందరికీ అనుమానం వచ్చింది అతను తిరుగుతున్నాడు రాహుల్ గాంధీ ఇవాళ కాకపోతే ఏదో రోజుకి వస్తుంది మనం అనేది ఇలాంటివన్నీ ఎలా ఉంటుందంటే మీకు ఇంతకుముందు కూడా చెప్పాను ఇప్పుడు స్పెషల్ కేటగిరీ అనగానే బీహారు రాజస్థాను మధ్యప్రదేశ్ ఉత్తరప్రదేశ్ ఇవన్నీ మనకన్నా వెనకబడి ఉన్న రాష్ట్రాలు వాటిని బేమారు స్టేట్స్ అంటేనే జ్వరం జ్వరం వచ్చిన రాష్ట్రాలవి ఆ రాష్ట్రాల వాళ్ళు ఇదేంటిది ఆంధ్రప్రదేశ్ పెర్కాటా ఇంకమ్ పెర్కాటా జీడిపి అంత హైలో ఉండి మాకు కాకుండా ఏంటండి అని డెఫినెట్గా గొడవ చేస్తారు ఇప్పుడు అదే ఆ రోజున ఇచ్చేసారు అనుకోండి యాక్సిడెంటే అక్కడ శవం ఉన్నప్పుడు కోటి రూపాయలు అన్న ఎవడో మాట్లాడ్డాడు అదే ఆరు నెలలైన తర్వాత ఎక్స్ప్రేషియా ప్రకటిస్తే అంత ముందు చచ్చిపోయిన వాళ్ళు అందరూ వస్తారు కాబట్టి మాకు మా లక్ష రూపాయలు ఇచ్చారండి మాకు ఒక ఐదు లక్షలు ఇచ్చారండి ఆ బాడీ అలా కనబడుతుండగానే మనకు ఆ రోజున ఏపీ రీఆర్గనైజేషన్ అని ఏదైతే చంపేశారో ఆ బాడీ కనబడుతుండగానే అది డిక్లేర్ అయిపోవాలి ఎప్పుడైతే ఆరు మండలాలు మనకు కలుపుతూ సంతకం పెట్టినప్పుడే ఇది కూడా ఏపీ మన స్పెషల్ కేటగిరీ స్టేటస్ కూడా చేసేవలసింది ఎందుకో అది చేయలేదు వాళ్ళకి ఇష్టం లేదు ముందు నుంచి ఇష్టం లేదు అందులో వాళ్ళదేం లేదు వాళ్ళు చెప్పేశారు కదా మేము స్పెషల్ కేటగిరీ అని చెప్పారు చేసినటువంటి తీర్మానాన్ని అధిగమించేటువంటి హక్కుందా హక్కుంటే ఎలా అధిగమించాలి ఇవన్నీ గత క్యాబినెట్ ఒక తీర్మానం చేసింది ఆ తీర్మానాన్ని ఇప్పుడు వచ్చిన కేబినెట్ నో అంటుంది దానికి ఒక ప్రొసీజర్ ఉండాలి కదా ఆ ప్రొసీజర్ ఏమైనా ఫాలో అయ్యారా ఆ క్యాబినెట్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మంత్రులు కూడా ఉన్నారు ఆ వేళ తీసుకున్నప్పుడు పోనీ వీళ్ళు ఏమన్నా డిసెంట్ రాశారా అసలు అర్థం ఉంది ఏంటంటే పోలవరం అనేది స్టేట్కి ఇచ్చేసారన్నది ఎక్కడైనా కాగితం మీద ఉందా రైట్ టు ఇన్ఫర్మేషన్ చెప్పుకోవడం పంపట్లేదు వాళ్ళు మనం చిన్న తాబి మేస్త్రిని తీసుకొచ్చి గోడ రిపేర్ చేయాలంటే చేబులో చింత బుక్ తీస్తాడు బుక్ తీసా బుక్లో రాయండి అంటాడు మొన్నే రాయమంటాడు ఐదు వందలు ఇచ్చామని రాయండి అని ఆ బుక్ చేబులో పెట్టుకుంటాడు ఎందుకంటే రాతలో ఉంటే రేపు పొద్దున ఎప్పుడైనా నీకు వెయ్యి రూపాయలు ఇచ్చాను కదా అంటే టక్కని బుక్ తీసి ఇది బాబు ఐదు వందలు ఇచ్చారు చూసుకొని డేట్ కూడా రాశారు మీరే రాశారు అంటాడు పోలవరం కదేం లేదు పోలవరంకి కేంద్రానికి రాష్ట్రానికి మధ్య కాగితం లేదు లేదు వాళ్ళు ఏమో వీళ్ళు అడిగారట వాళ్ళు ఇచ్చారట ఈయనేమో నేను అడగలేదంటాడు వాళ్ళేమో అడిగితేనే ఇచ్చామంటారు దానికి కూడా ఏమీ లేదు కేంద్రం కట్టి మనకు అప్పచెప్పవలసింది జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడు అసలు మనం ఎందుకు తీసుకోవాలి కేంద్రమే కట్టి అప్పు చెప్పాలి వాళ్ళకే ఇచ్చేద్దాం మనం కమిషన్ల కోసం కాకపోతే మనకెందుకు ఇది అని చెప్పాడు ముఖ్యమంత్రి అవ్వకముందు ముఖ్యమంత్రి అయ్యాడు మళ్ళీ ఈయన ఎందుకు తీసుకున్నాడు ఇవన్నీ ఎవరికీ అర్థం కాని ప్రశ్న బేతాళ ప్రశ్నలు అనమాట ఆ అలా వేస్తూనే ఉంటాం సమాధానం వస్తుంది మళ్ళీ చెట్టుకు మళ్ళీ చెట్టు ఎక్కేస్తాడు మళ్ళీ వెళ్ళి మళ్ళీ సమయం తీసుకుని వెళ్ళి తరలి ఏళ్ళ నుంచి అదే పని చేస్తాం రాజమండ్రిలో మనం మిగిలాం ఎవడికి ఏం పట్ల మనం మిగిలాం ఇంకా ఇదే అని చెప్తే వస్తారో రారో అని సీక్రెట్గా కొట్టాం ఏపీ రిఆర్గనైజేషన్ అయితే ఇప్పుడు చెప్పేదే కదా మళ్ళీ మంది ఎవడో ఒకటి చెప్తాడు లక్కీగా రాజమండ్రి మీడియా డెఫినెట్గా మిగతా చోట్ల కన్నా మిగతా చోట్ల కన్నా పబ్లిక్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉందని నేను అనుకుంటాను అదే స్టేటస్ మనం కంటిన్యూ చేసుకుంటూ వచ్చాం శంకరాచార్యం కానీ లేకపోతే కొత్త కొత్తగా కొందరు సొంతంగా పేటాలు పెట్టేసుకుంటూ ఉంటారు పెట్టేసుకున్నా మనం వాళ్ళకి మర్యాదలో లోపం చేయము ఏమో ఎక్కడ ఏమా ఏం మారుతుందో ఎందుకు మనం ఒక దండం పెట్టుకుంటే ఆశీర్వాదం ఇస్తాడు మనం ఎందుకు మాట్లాడడం అది మన కల్చర్ ఫస్ట్ టైం దాన్ని బ్రేక్ చేశారు అసలు శంకరాచార్యులకి దీనికి సంబంధం ఏంటి అని అడిగేటువంటి లెవెల్కి వచ్చారు అయినా నాకు ఆశ్చర్యం అంటే వాళ్ళు అడగటంలో లేదు ఎందుకంటే వాళ్ళకి అర్జెంటుగా రామ ప్రతిష్ట అయిపోవాలి అవ్వకపోతే రేపు ఎలక్షన్కి ఇబ్బంది అవుతుంది పెట్టేశారు ఏదో చెప్పి తప్పించుకోవడం లేకపోతే సమాధానం లేకుండా తప్పించుకోవడం చేస్తాం మనమైతే ఏమైనా అలా అంటున్నాడు ఏంటంటే అలా అంటున్నాడా నుండి ఫోన్ వచ్చిందని పక్కకి వెళ్ళిపోయి మళ్ళీ ఈ సమాధానం చెప్తే మీరు అది లాగి ఏమైనా పెడతారేమో అని అలా కాదు డైరెక్ట్గా అడిగారు అలా వాళ్ళకి ఏంటంటే సంబంధం అని శంకరాచార్యను హిందూ మతానికి అసలు ఏంటి సంబంధం అని అడిగారు ఇది చాలా పెద్ద ప్రశ్న ఇది నిజంగా అవును ఏంటి సంబంధం నాకైతే అర్థం కాలే ఎంత ప్రశ్న ఉంటుందో అసలు ఈ ప్రశ్న ఎప్పుడు మనం వేసుకోలేదు మన కల్చర్లో అది లేదు శంకరాచార్యని కూడా ఎక్కడి నుంచి వచ్చాడు ఒకసారి శంకరాచార్య అయిపోయిన తర్వాత ఆ జన్యను తీసా కర్రకు కడతారు ఆ కర్ర కట్టుకుని వచ్చాక వాళ్ళ అమ్మ నాన్న కూడా కాళ్ళకు నమస్కారం పెడతారు ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్నలకు కూడా కొడుకు కాదు గురువే సాక్షాత్తు ఆది శంకరాచార్య వాళ్ళ అమ్మ చచ్చిపోతే శ్మశానంగా వెళ్ళాడని పెద్ద డిస్కషన్ జరిగింది ఆ రోజుల్లో మీరు ఆ బుక్కులు చదివితే తెలుస్తుంది ఆది శంకరాచార్య వెళ్తాడా శంకరాచార్య ఏంటి తల్లి తండ్రి అందరినీ అతీతంగా చూడాలి అంటే ఆయన చెప్పుకున్నాడు ఎంత అతీతమైనా తల్లికి అతీతం ఎవరు ఉండరు అందుకనే నేను వెళ్ళాను ఇవన్నీ మనం చదువుతుంటే అని బుక్స్ బోల్డ్ అంతా మనకి ఎన్ని ఒక కోటి శ్లోకాలు ఉంటాయి ఆయన మొన్నే శలాక రఘునాథ్ శర్మ గారు చెప్పారు ఆయనే ఇప్పుడు అథారిటీ ఇప్పుడు జీవించున్న వాళ్ళలో ఆయనకన్నా అథారిటీ అవ్వలేడు ఆయన రాజమండ్రి వాడి ఆయన అడిగాను ఏమండి మన ఉపనిషత్తులు పురాణాలు ఇతిహాసాలు వేదాలు అన్నీ కలిపి ఎన్ని శ్లోకాలు ఉంటాయండి అంటే ఆయన ఒక కోటి పైనే ఉంటాయని ఒక శ్లోకం చదివి చెప్పాడు దానికి కూడా శ్లోకం ఉంది అన్ని శ్లోకాలు ఉన్నాయి మనకి మన మొత్తం అనేది ఒక పెద్ద ఓషన్ ఇది నెమ్మది నెమ్మదిగా వరల్డ్ అంతా అట్రాక్ట్ అవుతుంది ఏంటి రిలీజియన్ దీంట్లో ఉన్న కాన్సెప్ట్ ఏంటని మనం మాత్రం మనం కూడా దీనిలాగే మంగళవారం గుడికి వెళ్ళిన వాడే హిందువు అక్కడికి వచ్చి రామ్ లాలకి దండం పెట్టుకున్న వాడే హిందువు అనే పద్ధతిలో వస్తున్నాం మరి ఇది మంచి చెడు కాలం నిర్ణయిస్తుంది మళ్ళీ వెంటనే సత్యబాబు చెప్పాడు కదా మనం సత్యబాబునే పరిగణలో తీసుకున్నాం సత్యబాబులే సుబ్బారెడ్డి గారిలో సత్యబాబుని పరిగణలో తీసుకుంటే మంచిది ఎందుకంటే ఎందుకది మళ్ళీ కొత్త కాంట్రవర్సీ